చూడండి, ఇది కలువాయికి పోయే రోడ్డు, ఇది చేతలకు పోయే రోడ్డు ఫ్రెండ్స్. చూడండి, ఈ రోడ్డు నుంచి ఆ లొకేషన్కి పోతాం. చూడండి, ఇది కలువాయికి పోయే రోడ్డు, ఇది మాత్రం చేదలకు పోయే రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇదే గట్ల వడ్డిపాలెం పోయే రోడ్డు ఫ్రెండ్స్, మెటల్ రోడ్డు ఇది. ఇది వచ్చేసి కలువాయి కలువాయి నుంచి చేజర్ల పోయే రోడ్డు. ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. రంగానే ఇటు వడ్డిపాలెం రోడ్డు అంటే ఇటు చూపిస్తారు ఫ్రెండ్స్. మెటల్ రోడ్డు ఇదైతే, మెటల్ రోడ్డు ఇది అయితే. ఈ రోడ్డు వస్తే ఇక్కడ ఈ లొకేషన్ అంతా మీరు చూడొచ్చు తిరుక్కొని. చాలా లొకేషన్, చాలా పెద్ద లొకేషన్ ఉంది. నేను చూపించాను కదా, అలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి. చూడండి చూడండి, ఇది ఒక కొత్త లొకేషన్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothersని. చూడండి, కొత్త కొత్త లొకేషన్లు కొత్త కొత్త చూపిస్తానన్నాను కదా ఫ్రెండ్స్. ఇదో ఇంకో కొత్త లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇదో ఎంతుందో చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ లొకేషన్లో నాకు కొన్ని మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి, అట్లా చూస్తూ ఉండండి. ఈ గుట్టల్లో వాటిలో ఏరాను, దొరికింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎట్టుందో ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది రాయి ఇంత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు మనీ కూడా దొరికింది ఫ్రెండ్స్. చాలా బాగా మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇది. ఒక్క రాయి కనపడుతుంది ఫ్రెండ్స్ దూరంగా, కానీ తీసుకుంటాను ఇప్పుడు కాదు, వీడియో తీసి లాస్ట్లో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, కొత్త లొకేషన్ పోతున్నాను, కొత్త మంచి మంచి రాళ్ళు చూపిస్తానని. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ చేనులో చాలా మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు చూపిస్తాను నేను.
చాలా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ, ఇంకా దొరుకుతున్నాయి. మీకు మంచి రాళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమో మా టైం బాగుంటే మాకు పనికొచ్చే రాయి కూడా దొరకచ్చేమో చూద్దాం. చూడండి ఇక్కడ మనీ కూడా దొరికింది ఫ్రెండ్స్ నాకు. చూడండి, వజ్రాల వేటకు వస్తే మనీ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే నేను బాగా పలకడం లేదంట ఫ్రెండ్స్, అన్న అని చెప్తాను ఇక్కడి నుంచి. చూడండి, అన్న అయినా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అన్న అనొచ్చు కదా, అందుకే అన్న అనే చెప్తాను. చూడండి ఎలా ఉంది. ఇలాంటి రాళ్ళన్నీ ఈ చేనులో ఉండే ఫ్రెండ్స్. నేను మీకు ఏ రూట్ రావాలా అని చెప్తున్నారు కదా, నేను రూటు తర్వాత వచ్చేసి ఇది కూడా లొకేషన్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. చదువుకున్న వాళ్ళైతే లొకేషన్ ఒక దెబ్బకి కనిపెట్టేస్తారు కదా ఫ్రెండ్స్. మీరు అందరూ కొంచెం ఆలోచించండి. నా బోటాళ్ళకైతే ఇబ్బంది అనుకోండి. ఇటు పక్క అంటే ఇదంతా పెద్ద కొండ ఫ్రెండ్స్. ఇదంతా ఈ ఈ సైడ్కి నేను ఎప్పుడు రాలేదు, ఒకసారి చూసిపోదామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కదా. ఇదే కానీ వజ్రం అయితే మనకు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఈ చేనులోనే ఉండేవి ఫ్రెండ్స్. ఇంకా ఎతికి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి దొరికింది. ఇంకా నాకు దొరికిన రాళ్ళు అయితే మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇద్ద నాకు మనీ కూడా దొరికింది, రాళ్ళు కూడా దొరికాయి. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇంకా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చేనులో. ఇంకా ఎతుకుతాను చూడండి. ఒకసారి లొకేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఎంత దూరమైన చేన్లు రాళ్ళు అన్నీ ఉండేవి ఇక్కడ గుట్టలు గుట్టలుగా. కాబట్టి పెద్ద కొండ ఫ్రెండ్స్ ఇది. కొండ అయితే అందరు అన్నీ పగలగొట్టి చేన్లు చేస్తున్నారు ఇది. అందుకు ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, నాకు మనీ కూడా దొరికింది ఇక్కడ. ఇంకేం కావాలా? మనీ కోసమే కదా మేము వెతుకుతున్నది ఇదంతా. చూడండి, మనీ కూడా దొరుకుతున్నాయి, మంచి మంచి స్టోన్స్ కూడా దొరుకుతున్నాయి. ఇంకా మంచి స్టోన్స్ దొరికితే ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్ మీకు. అయితే ఈ చేనంతా తిరిగేస్తాను, మంచి మంచి స్టోన్స్ దొరికితే. నేను మాట్లాడేటప్పుడు వాయిస్ సరిగ్గా ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని ఒక దిక్కు కూర్చొని మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడండి, ఇంకా చేను చాలా పెద్దది ఫ్రెండ్స్, చూశారు కదా. ఇదంతా తిరగాలి నేను. చూడండి, ఇలా స్టోన్స్ అన్నీ ఉండి చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇదిలో కూడా నేను తిరుగుతూనే ఉన్నాను కదా మీకోసం. ఒక్క లైక్ షేర్ ఖర్చేం కాదు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ షేర్ చూడండి. స్టోన్ చూడండి ఎట్టుంది. Like share surprise friends.